వాడు పట్టగలుగుతుంది.
నువ్వు పెట్టుకో పెట్టుకో.
అట్ట అట్ట వద్దు, అట్టొద్దు అట్టొద్దు.
అబ్బో అబ్బో.
వద్దా? పెట్టుకో, ఎట్టు పెట్టుకో, ఇటు పెట్టుకో, ఇటు పెట్టుకో.
గుడ్ గర్ల్. ఎంత 20%? 10%.
అటు మొహం కనిపించదు. దొంగ దొంగ దొంగ.
పెట్టుకో పెట్టుకో.
అయ్యో, మొహానికి అడ్డం పెట్టుకుంటున్నా.
1 2 days.
అమ్మ ఎత్తేస్తుంది.
వావ్, అమ్మ చూపిపో, అమ్మ చూపించు, క్యాప్ పెట్టుకో. హలో, మధు ఏమైంది? అయిపోయావు ఏమో కట్ చేస్తున్నా నేను పెట్టాగా నాకు రావాలి.
ఓరి ఏంటిది, తల మీద పెట్టుకో. అది నేను తల మీద పెట్టుకో అన్న పెట్టుకుంటుంది.
పెట్టుకునేది అది బాగా పెట్టుకునేది. అప్పుడు వీడియో తీసి.
పెట్టుకో అమ్మా, పెట్టుకో పెట్టుకో, ఇక్కడ పెట్టుకో. పెట్టుకో. Good girl, good girl, good girl.
honey honey
Video
నీకు జడేస్తారు, పట్టుకుని రా. నువ్వే పట్టుకుని రా, నువ్వే పట్టుకుని రా.
ఫోన్ చేయాలా?
నీ దగ్గర రావాలంటే తడుచుకుంటారు జనాలు.
అదిగో నీకు ఇచ్చిద్దా అంట క్యాప్.
పిలుస్తుంది. ఆపావా? తల మీద పెట్టుకో అమ్మా, తల మీద పెట్టుకో, పెట్టుకో. ఏది మొహం కనిపించలేదు.
దానికి అదే ఇష్టంగా ఉంది. బుడి ఇట్టా పెట్టుకునేది. పట్టు చెప్పు.
దా దా ఇట్రా.
అట్ట కాదురా, వెనకరా. వెనక పెట్టు, వెనక పెట్టు రే, వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
కాఫీ తాగుతావా? నైని కాఫీ పాలు తాగాలి. సోనీ నువ్వు
ఆహా,
కాఫీ వద్దా? ఉషా నీకు
అలవాటు ఏం లేదా అమ్మా?
నాకు
మామని చూపిస్తారా?
అదిగో వెళ్ళు వెళ్ళు, అమ్మమ్మ పిలుస్తుంది, వెళ్ళు పెద్దమ్మమ్మ.
దా దా దా.
దా.
ఏదో టైం వెళ్తారు. నైట్ వెళ్తారు, 2 నిమిషాలు నైట్ వెళ్తారు.
నారాయణ చిల్లర ఉంటారు.
ఇది ఇట్రా పెట్టుకునేది నెత్తి మీద.
తాగితే
మైని మంచినీళ్ళు తాగుతావా? మైని
తిన్నా ఇప్పుడే తిన్నా.
బా
అని అది ఇప్పుడే లేచింది, అది కూడా ఇప్పుడే తింది. లేదు మరి దాంట్లో అన్నం బాగుందంట. అవును అన్న లే తాకు బాగుంది కానీ కష్టం. అవును
పెట్టుకో, నెత్తి మీద పెట్టుకో. ఇదిగో దీనికి పెట్టు, దీనికి పెట్టు, టోపీ టోపీ పెట్టు.
లేదు, కమ్యూనికేషన్ వస్తుంది, మెయిల్ కాదు. అక్కడ దాకా అవసరం లేదు, మెసేజ్లు వచ్చేస్తున్నాయి.
పెట్టు దీని మీద, దీనికి పెట్టు. అట్ట కాదు, ఇదిగో ఇట్లా, ఇదిగో తీవి, నేను పెట్టేస్తాను.
చెప్పేస్తుందని.
ఇదిగో టోపీ ఇట్లా, ఇదిగో పెట్టించు దీని మీద, దీని మీద పెట్టించు.
సరే మాత, అయితే మళ్ళీ.
దీని మీద పెట్టించవే, దీని మీద పెట్టించు. ఆ టోపీ దాని మీద పెట్టించవే, దాని మీద పెట్టించు.
ఏయ్, దానికి దాన్ని పెట్టమను.
ఆహా, దీనికే, బొమ్మకే.
బొమ్మ జుట్టు పీకుతున్నావు ఎందుకే అలా?
దాని పేరు దాంట్లో ఇరుక్కుంది.
అది అట్ట అట్ట.
కాఫీయా? నేను తాగుతాను.
పెట్టు, నువ్వు తీసి పెట్టు.
అన్నయ్య, మమ్మీ, అమ్మ, పెదనాన్న, మీరు 6 సాకేత్ నేను తాగాను.
ఇదిగో నువ్వు తీసి పెట్టు, ఇదిగో నువ్వు తీసి పెట్టు, ఇదిగో నువ్వు తీసి పెట్టు, పెట్టు పెట్టు పెట్టు.
పెదనాన్న స్నానానికి వెళ్తున్నట్టున్నారు.
ఇదిగో వద్దా రే, వద్దా?
కొంచెంసేపు అయిపోయింది.
ఇదిగో అమ్మో
ఇదిగో వామ్మో, నల్ల కుక్క,
కుక్క కాదు, పిల్లి.
పిల్ల.
క్యాట్.
అమ్మో
కొట్టి అమ్మో అంటుంది.
అమ్మో,
పట్టుకో.
పిల్లి.
ఇదిగో అమ్మ, ఇవ్వు.
పిల్లి.
అదిగో దిండు.
ఆమంది మా చైర్ సరిగ్గా లేదు.
ఏం కాదులే, పెద్దోళ్ళదే ఉంది.
అయినా కూడా అలా తీయదు.
దిండు కాదు, అదిగో పిల్లి పిల్ల, పిల్లి పిల్ల.
ఏ ముందు బయట పళ్ళు పడతాయి.
ఊరు అది ఊరుకోదే.
ఏ మీదకు
అబ్బు అంట, అబ్బు.
ఇదిగో అమ్ములు, టిష్యూ టిష్యూ టిష్యూ.
వామ్మో, ఎన్ని బొమ్మలు రా, ఎన్ని బొమ్మలు? ఆ?
మెషిన్ వేస్తాను పక్కన.